అన్న నమస్తే అన్న.
నమస్తే.
ప్రధానంగా ఎలాంటి డిమాండ్లు చేయబోతున్నారు స్టీల్ ప్లాంట్ ప- కార్మికుల గురించి మీరు అసలు ఏ విధంగా స్పందించబోతున్నారు కార్పొరేటర్?
ముఖ్యంగా ఈరోజు మరి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక వాళ్ళు ముఖ్యంగా వైజాగ్ ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటంటే, ముఖ్యంగా గాజువాక ప్రజలకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవాలంటే కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇమ్మని చెప్పని గాజువాకలో అదే నినాదంతో ఈరోజు మరి ఆ కూటమి ప్రభుత్వం గాజువాకలో గెలవడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే ఆ కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా ప్రైవేటీకరణ చేసుకుంటూ దఫాదఫాలుగా వెళ్తున్నారు. ముఖ్యంగా నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం జరిగింది. అలాగే సుమారు లోపల ఉన్న ముప్పై ముప్పై రెండు విభాగాలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈరోజు ఆ కా లోపల ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా తినడానికి ఏర్పాటు చేస్తున్న క్యాంటీన్లన్నీ కూడా తొలగించడం మనం ఈరోజు కూడా మనం చూ చూసాం. అలాగే ప్రధానంగా అక్కడ ఉన్న చుట్టుపక్కల నిర్వాసితులు అందరూ చదువుకునే విశాఖ విమల విద్యాలయాన్ని కూడా మూసేయడం జరిగింది. మరి ఇవన్నీ చేస్తున్నా సరే ఏ విధంగా మళ్ళీ వాళ్ళు గట్టిగా చెప్తున్నారు ప్రైవేటీకరణ జరగదు జరగదని ఏ ఏ విధంగా చెప్తున్నారు, ఎవరిని మోసం చేయడానికి ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఇది ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పడిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈ యొక్క విశాఖపట్నంగా కాదు ఆంధ్రులందరూ కూడా దీన్ని సెంటిమెంట్గా భావిస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటై ప్రైవేటైజేషన్ చేయకుండా అడ్డుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సాయశక్తిలా కృషి చేస్తుంది.
సార్, pawan kalyan గారు గతంలో మాట్లాడారు, నేను ఉండగానే ఎటువంటి అవాంఛనీయం జరగనేను, ఇది అవ్వదు అని చెప్పడం జరిగింది. ఈరోజు ఎందుకని మౌనంగా వహిస్తున్నాను అన్నారు?
వాళ్ళందరూ కూడా మరి ప్యాకేజీకి అమ్ముడుపోయారని చెప్పని చెప్పాలి. ఎందుకంటే ప్యాకేజీకి అమ్ముడుపోయారు కాబట్టి ఎలక్షన్ ముందు ఒకలా మాట్లాడారు, ఇప్పుడు ఏంటి ఎలక్షన్ తర్వాత ఏంటి, కనీసం అంతమంది కార్మికుల్ని నాలుగు వేల మంది సుమారు ఆ కుటుంబాలని పొట్ట వాళ్ళు పొట్టకూడిని రోడ్డు రోడ్డు పడేసినా సరే వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోకుండా వాళ్ళ కోసం కనీసం ఆలోచించకుండా కనీసం జనసేన తరఫున pawan kalyan ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా దాన్ని ఖండించకుండా ఈరోజు గవర్నమెంట్ చేసే విధానాలకి ఆయన సపోర్ట్ చేయడం ఇది చాలా ప్రజల్ని దురదృష్టకరం, ప్రజల్ని మోసం చేయడం ఇదంతా కూడా.
ఓకే అన్న, చూస్తున్నారా గతంలో ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కేంద్రంలో మన అవసరత లేకపోయినా సరే కాపాడడానికి సాయశక్తులు కాపాడారు. మరి ఈ రోజున కేంద్రంలో బీజేపీతో అనుకూలంగా ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, అనుకూలంగా ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకని మౌనంగా వహిస్తుందని మాట్లాడలేకపోవడం కారణం ఏంటి అనుకుంటున్నాను?
అది ఎందుకు మాట్లా మాట్లాడలేకపోతానికి కారణం వాళ్ళే ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రైవేటైజేషన్ ప్రక్రియకి సంబంధించి వాళ్ళందరూ మరి ఎందుకు స్టీల్ ప్లాంట్ కోసం మన హక్కు విశాఖ ఆంధ్రుల హక్కు కోసం ఎందుకు అడగట్లేదు, ఎందుకు ఇక్కడ ఎంపీలు కానీ ఇక్కడ భరత్ గారు కానీ అలాగే రామ్మోహన్ నాయుడు ఇక్కడ కేంద్ర మంత్రి కానీ వీళ్ళందరూ కూడా గట్టిగా ఎందుకు కేంద్రాన్ని ప్రశ్నించట్లేదు? ఈ tdp ప్రభుత్వం ఎందుకు వాళ్ళందరూ కూడా వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి బానిసగా వారు వారు చేసిన నిర్ణయాలకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అన్నది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వీళ్ళందరికీ ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారు.